హాయ్ అండి, welcome to one more mini vlog. ఈరోజు హౌస్ క్లీనింగ్ పార్ట్ 2 వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు ఇంకో బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ రూమ్లో సర్దేవంటూ ప్రత్యేకించి ఏమీ ఉండవండి. అయినప్పటికీ కూడా ఈ రూమ్ అయితే 2 డేస్ పడుద్ది. సో బట్టలు సర్దడానికి 1 డే ఫుల్ పట్టేస్తుందండి. నెక్స్ట్ ఈ డ్రెస్సింగ్ టేబుల్ అంతా క్లీన్ చేయాలి, 2-3 అవర్స్ పడుద్దండి. ప్రతి మంత్ క్లీన్ చేస్తూనే ఉంటాను. ఏంటో తెలీదు, అలా చెత్త వస్తూనే ఉంటుందండి. ఏమైనా కాగితాలని, సాగిపోయిన రబ్బర్ బ్యాండ్లని, నెక్స్ట్ క్లిప్పులని, ఇంకెలా ఒకటి కాదండి, వేస్ట్ వస్తువులు అయితే చాలా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, హెయిర్ ఆయిల్ బాటిల్ అండి. అయిపోయినప్పటికీ కూడా ఇంకా మా అబ్బాయి ఆ ర్యాక్స్లో అలా ఉంచుతాడు. ఈ క్లీనింగ్ అలసిపోయి చేసేసి అంత క్లీనింగ్ కానప్పటికీ కూడా చాలా చిరాకండి ఇలాంటి చిన్న చిన్న వస్తువులన్నీ సర్దాలంటేనే. సో ఫైనల్గా రూమ్ అయితే క్లీన్ చేసేసి తడి పెట్టేశానండి. కర్టెన్స్ కూడా పులిమేశాను. ఆరేద్దాం కదా అనుకునే లోపు వర్షం అయితే స్టార్ట్ అయ్యిందండి. మార్నింగ్ నుంచి కూడా మబ్బు మబ్బుగా ఉంది. వర్షం రాదులే అనుకున్నాను, కానీ చాలా పెద్ద వర్షం అయితే వస్తుంది. ఇప్పుడు ఈ కర్టెన్స్ అలాగే గలేబీలు, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా మిషన్కి అయితే వేసానండి. కర్టెన్స్ అయితే చేత్తోటే పులుముతాను, ఎందుకంటే రింగ్స్ పోతాయి కదా, మళ్ళీ వాటిని తాడుతో కట్టి మిషన్కి వేసి ఎందుకులే అంత ప్రాసెస్ అన్నట్టుగా. సో ఇంక ఈలోగా ఈ వర్షం ఒకటి స్టార్ట్ అయింది కదండి, నాకైతే బెంగ వచ్చింది నిజంగా. ఎందుకంటే డైలీ యూజ్ బట్టలు అనుకోండి, ఇంట్లో తీగలు కట్టేసి వేసేస్తాను. సో ఈ బెడ్షీట్లు, మెయిన్ గలేబీలు, కర్టెన్స్ ఇలాంటివి
2-3 అవర్స్ ఎండలో బాగా ఎండిన బట్టలే మడత పెడితే స్టిప్గా ఉంటాయి. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తాయండి. మనం ఎన్ని లిక్విడ్లు పెట్టినప్పటికీ కూడా అవి నీడన ఆరవేసామనుకోండి, బట్ట అన్నది మెత్తగా ఉండి మడత పెట్టిన అందం ఉండదు.
స్మెల్ కూడా కట్టుకున్నప్పుడు ఏదో మూలన పెట్టేసిన బట్టలు తీసుకు కట్టుకున్నట్టుగా ఏదో ముక్కుడు కొంపలు అయితే వస్తాయి. సో ఈ కబోర్డ్స్ అన్నీ కూడా ముందు రోజు సర్ది పెట్టానని చెప్పాను కదండి. ఇవి చున్నీలు కాదు కానివ్వండి, కబోర్డ్స్ సర్దాలంటే ఈ చున్నీలు ఒకటి పెద్ద పని అయిపోతుంది. సో ఇంకా అన్నీ మడత పెట్టి పెట్టే కంటే కూడా అక్కడ రాడ్ ఉంటే దాని మీద ఆ విధంగా అయితే వేసేసానండి. ఇంకా చున్నీలు అంత గత్తర పని ఇంక ఏది ఉండదనిపించేసింది నాకైతే. నెక్స్ట్ టైం ఇంకేదైనా ఒక అట్టపెట్టి లాంటిది తీసుకుని ఆ చున్నీలన్నీ ఇంక అందులో పెట్టేద్దామా, ఏ చున్నీ కావాలంటే అప్పుడు అదే తీసుకుందామా అనిపించేసింది నాకైతే. సో చూసారు కదా, ఫైనల్గా టైం వచ్చేసి 6 అయ్యిందండి. రూమ్ అయితే ఈ విధంగా ఉంది, చూసారు కదండి. ఇంకా నెక్స్ట్ హాల్ వీడియో ఉంది, అది నెక్స్ట్ డే చేశాను, ఇంకా అది కూడా చూసేయండి. సో చూసారు కదా, ఈ హాల్లో కబోర్డ్స్ ఇవన్నీ కూడా నైట్ టైం సర్దేశానండి. షోకేస్లో సామాన్లు ఉంటాయి కదా, ఏ బొమ్మలు అవి ఇవి, అవన్నీ కూడా నైట్ అయితే సర్ది పెట్టేశాను. సో ఇంకొప్పుడు ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంక కర్టెన్స్ అన్నీ తీసి పులుము ఆరబెట్టేసి ఇంక దులిపేశానండి. సో ఫైనల్గా
10 డేస్ కష్టపడితే హౌస్ క్లీనింగ్ అయితే అయ్యిందండి వరలక్ష్మి వ్రతానికి. ఆ 10 డేస్ అంటే 10 డేస్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేయలేదులేండి, రోజు ఒక 3-4 అవర్స్ చేసేదాన్ని అంతే. ఇంకా ఫ్రిడ్జ్, వంటగది ఉంది. ఇంకా 4 డేస్లో అమావాస్య కూడా వచ్చేస్తుంది, అంటే శ్రావణం వచ్చేస్తుంది కదా, ఈలోగా ఆ రెండు కూడా పూర్తి చేసేయాలి. సో ఈ కృష్ణుడి దగ్గర బుట్ట ఉంది కదా, ఇదైతే అత్తయ్య గారు సింహాచలాన్ని తీసుకున్నారండి. పూల సజ్జలా ఉపయోగపడుతుంది, చాలా బాగుంది. కృష్ణుని కూడా నీట్గా క్లీన్ చేసేసాను, చూసారు కదా.
వరలక్ష్మి వ్రతానికి హౌస్ క్లీనింగ్ పార్ట్ 2 వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.